Telangana Times న్యూస్కి స్వాగతం. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవకతవకలపై విచారణ కొరకు వేసిన పీసీ ఘోష్ కమిషన్ విచారణ నిమిత్తము వాంగ్మూలం ఇవ్వడానికి ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి బయలుదేరి హైదరాబాద్ Brkr భవన్కు విచ్చేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి KCR కు మద్దతుగా బీఆర్ఎస్ శ్రేణులు కదిలివచ్చి వివిధ రూపాల్లో నిరసన తెలియజేశాయి. మరి ముఖ్యంగా సికింద్రాబాద్ నియోజకవర్గం ఆ, ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ ఆదేశాల మేరకు సికింద్రాబాద్ మహిళా ఇన్ఛార్జ్, టీఆర్ఎస్ ఇన్ఛార్జ్ కృష్ణవేణి స్టాలిన్ పెద్ద ఎత్తున మహిళలను తీసుకొచ్చి KCR కు మద్దతుగా, సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఆ దృశ్యాలను మనం ఇప్పుడు చూద్దాం.
లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు కాబట్టి ఇంత పెద్ద ప్రాజెక్టు, లక్షల మందికి, కోట్ల మందికి నీరు అందిస్తున్న ప్రాజెక్టు, ఆ నీరు తాగి బతుకుతున్నారు అన్నది ఆలోచన లేకుండా ఇక్కడ డబ్బులు తిన్నారు, అక్కడ డబ్బులు తిన్నారు. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ.